చరిత్రలో కనీవిని ఎరుగని అఖండ విజయంతో చరిత్ర సృష్టించిన తర్వాత తొలిసారి శాసనసభలో అడుగుపెట్టిన చంద్రబాబుకు అపూర్వ స్వాగతం లభించింది. కౌరవ సభలో తాను ఉండనంటూ రెండున్నరేళ్ల క్రితం బయటకు వెళ్లిపోయిన చంద్రబాబు నేడు ముఖ్యమంత్రి హోదాలో సగౌరవంగా, సగర్వంగా శాసనసభలోకి ప్రవేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తన శపథం నిలబెట్టుకున్నారు. సీఎంగానే మళ్లీ సభలో అడుగుపెడతానని 2021లో శపథం చేసిన చంద్రబాబు ఆ మాట ప్రకారమే శాసనసభకు వచ్చారు. నాలుగోసారి సీఎంగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నేడు శాసనసభకు తరలిరాగా తెలుగుదేశం, జనసేన శాసనసభ్యులు ఘన స్వాగతం పలికారు. శాసనసభ్యులందరికీ నమస్కరిస్తూ అసెంబ్లీ ప్రాంగణం వద్దకు సీఎం చంద్రబాబు వచ్చారు. ముందుగా శాసనసభకు నమస్కరించారు. ఆ తర్వాత కిందికి వంగి ప్రణామం తెలిపారు. అనంతరం సభ్యులందరితో కలిసి సగౌరవంగా సభకు తరలి వెళ్లారు. రెండున్నరేళ్ల క్రితం ఏ మార్గంలో బయటకు వెళ్లారో అదే మార్గంలో చంద్రబాబు శాసనసభలో అడుగుపెట్టారు. AP అసెంబ్లీలో ముఖ్యమంత్రి ప్రవేశం కోసం ప్రత్యేక మార్గం ఉన్నా ఎమ్మెల్యేలు ప్రవేశించే మార్గంలోనే లోపలకు వెళ్లాలని చంద్రబాబు నిర్ణయించుకున్నారు. రెండున్నరేళ్ల క్రితం సభలో అవమానం తర్వాత శపథం చేసి బయటకు వచ్చిన దారిలోనే చంద్రబాబు తిరిగి సభలో అడుగుపెట్టాలని నిర్ణయించుకుని ఆ విధంగానే చేశారు.
ఆయన అడుగు పెడుతూ
శాసనసభకు నమస్కరిస్తూనే చంద్రబాబు లోపలికి ప్రవేశించారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. శాసనసభ అధికారులు, శాసనసభ్యులు కలిసి చంద్రబాబును లోపలికి తీసుకెళ్లారు. ముందుగా చంద్రబాబు తన ఛాంబర్లోకి ప్రవేశించారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు వేద పండితులు మంత్రోచ్చారణలు చేసి ఆశీర్వచనం అందజేశారు. పూజలు చేసిన అనంతరం చంద్రబాబు తన సీటులో ఆసీనులయ్యారు. అనంతరం చంద్రబాబు శాసనసభలోకి సగౌరవంగా అడుగుపెట్టారు. ఆ తర్వాత నవ్వుతూ సభ్యులందరికీ నమస్కరించారు. ఆ తర్వాత పవన్ చెంతకు వెళ్లారు. ఈ సందర్భంగా చంద్రబాబు, పవన్ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. చంద్రబాబును కూటమి ఎమ్మెల్యేలంతా అభినందించారు.
ఆ తర్వాత నారా లోకేష్ సహా మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలంతా నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ ప్లకార్డులు పట్టుకొని నినదించారు. గౌరవ సభకు స్వాగతం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
Honorable Speaker Pro Tem.